బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం
వాళ్ళకి నచ్చినట్టు
యూరియా ఇస్తాం.
అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాయి సార్ స్టాకు.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు. అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ను దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు.
అన్ని మూతలు పడినాయి
ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు. అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. లేదు,
లేదు.
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్. ఆనియన్ ఆనియన్
బిల్లు డిమాండ్ ఏంటంటే వీళ్ళ డిమాండ్
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇటు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన వీళ్ళు హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
ఏ ఇదే
ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు.
ఇదే సార్ వందకు నాలుగు కేలు.
బయట హెరిటేజ్లో
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ముప్పై
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు.
ముప్పై ముప్పై ఐదు
రైతుకి ఇచ్చేదేమో
ఆరు రూపాయలు.
నాలుగు రూపాయలు, మూడు రూపాయలు.
ఆరు రూపాయలు, ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు.
ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు సార్. అవును సార్.
హెరిటేజ్లో ఏమో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు.